వీడియోలో మిధున రాశి మరియు మిథున లగ్నం వారికి రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఎలా ఉంటుందో డిస్కస్ చేద్దాం. వీళ్లకు గురువు మార్చ్ పదకొండు నుంచి మే ఎండింగ్ వరకు వక్రగతి వీడి డైరెక్ట్ మోషన్కి వస్తారు. వచ్చాక లగ్నం నుండి ఐదవ, ఏడవ, నవమ స్థానాన్ని వీక్షిస్తారనమాట. ఈ టైంలో సంతాన ప్రాప్తి కలగడానికి అవకాశం ఉంది. వివాహ స్థానమైన సప్తమానికి కూడా ఆస్పెక్ట్ చేస్తాడు కనుక వివాహ సంబంధాలు నిశ్చయింపబడతాయి మరియు వ్యాపార వ్యవహారాలు ప్రారంభించడానికి అవకాశం ఉంది. ఎవరైనా లవ్ రిలేషన్షిప్ లో ఉంటే వాళ్ళకి మ్యారేజ్ అవ్వడానికి ఆస్కారం ఉంది. శని దశమ స్థానంలో ఉన్నందువలన కష్టపడి పనిచేసే వారికి ఖచ్చితంగా కలిసి వస్తుంది. శని వ్యయస్థానమైన పన్నెండవ స్థానాన్ని చూస్తున్నాడు కనుక సడన్ ఎక్స్పెన్సెస్ are sudden గా హ్యూజ్ లాస్ రావడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే శని అష్టమ నవమాధిపతి అయ్యి వ్యయస్థానాన్ని చూస్తున్నాడు కనుక. దీనికి రెమెడీ ఏంటంటే మీరు వృత్తిలో ఎర్న్ చేసిన అమౌంట్ నుండి కొంత భాగం ఇన్వెస్ట్మెంట్ చేయండి మంత్లీ. సో వ్యయస్థానము ఇన్వెస్ట్మెంట్ ని కూడా సూచిస్తుంది కాబట్టి బ్యాడ్ ఎఫెక్ట్ ని బ్యాలెన్స్ చేస్తుంది. జూన్ సెకండ్ నుండి గురువు ద్వితీయ స్థానానికి వస్తుంది. అక్కడ నుండి ఆరవ, ఎనిమిదవ మరి పదవ స్థానంపై దృష్టి ఉంటుంది కనుక మీరు డైలీ రొటీన్ని ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే జాబ్ చేసే ప్లేస్లో ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ అప్పగిస్తారు, కాంపిటీషన్పై విజయం సాధిస్తారు. మీరు ఈ టైంలో ఒక మంచి పని కోసము అప్పు చేయవలసి వస్తుంది. మీరు ఇన్సూరెన్స్ ఫైల్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫైల్ చేయండి వితౌట్ ఎనీ మిస్టేక్స్. మీరు చేసే వృత్తిలో కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఆ టైంలో డెసిషన్ తీసుకోవడానికి ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు ఒకరు అడ్వైజ్ ఇచ్చి మీకు ఒకరు అడ్వైజ్ ఇచ్చి మీరు రైట్ డెసిషన్లో వెళ్ళడానికి సహాయపడతారు. ట్రావెల్ చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. రాహు నవమ స్థానంలో ఉన్నారు కాబట్టి మీ ఫాదర్ యొక్క కనెక్షన్స్ నుండి మీకు అబ్రాడ్ ఛాన్స్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారో వీళ్ళకి గుడ్ పీరియడ్ అని చెప్పొచ్చు. కేతువు తృతీయంలో ఉన్నారు కనుక మీ యొక్క యంగర్ బ్రదర్ అండ్ సిస్టర్తో మీకు ఏమైనా అభిప్రాయ భేదాలు రావడానికి ఆస్కారం ఉంది. ఆ సమయంలో ఓవర్ రియాక్ట్ కాకుండా కాస్త మౌనంగా ఉండండి. ఎందుకంటే మీరు ఒక ఉద్దేశంతో కమ్యూనికేట్ చేస్తే వారికి అది వేరే విధంగా అర్థమవుతుంది. ఏదైనా మీకు కమిషన్ రిలేటెడ్ స్కీమ్స్లో జాయిన్ అవ్వండి అంటే కాస్త దూరంగా ఉండడానికి ప్రయత్నించండి.